ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ సూపర్ రెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్న సరేలే వెంకటరెడ్డి చూసి చాలా రోజులైంది ఆ ఏంటి ఇది పట్టుకున్న ముందు అప్పు మా అమ్మ చెప్పింది అద్దోళ్ళ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినోటివి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ అవుట్ కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ ఉంది అలాగే ఎందుకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీర్కుంటావరా ర్యాంకు రాలేదా పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంత పర్సెంటేజీ ఫైవ్ ఏం కోటా డొనేషన్ కోటేషన్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైన్టీ పర్సెంటా రెండు సబ్జెక్టులు అంటన్నా ఏంది గురి అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పిట కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయింది అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే మందే కదా సార్ మరి కాలేజీ ఆ మన రాకేశ్వరే మందే మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎన్ఆర్ఐ కూడా మన అది అయితే అయితే ఏందిరా విజ్ఞాన విజ్ఞాని కూడా మన ఎంపీ మరి అన్ని అయినప్పుడు మనోడికి మనం సార్ చిన్న సిక్ తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ అప్పటి ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏం లేదురా కోరుకోవటమేరా తమ్ముడు ర్యాంకు కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మౌనంగా సత్తాయితుండ చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ అరే అయ్యా ఏమనుకో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉండాడు ఆహా అంటే ఇక్కడ పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పిన సీట్ ఇవ్వాల్సిందేవా అన్న ర్యాంక్ వస్తే నీ కాడికి ఎందుకు వస్తానా ఇదే అన్నా అరే తమ్ముడు నిన్నగా నువ్వు నన్ను అనుమానిస్తున్నావన్నా అనుమానం లేదురా స్వామి అది ఇక్కడ అంబేద్కర్ అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకో అబ్బా కరెక్ట్ తప్పుడు కాదన్నా నన్న నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తప్పుడు కూరి కూరి మెస్కోని ఏడు బాక్స్ పార్టీ కోసం నిలబడతా అరే బాబులు సంస్కృతి పెద్ద బాబులు అంటావరాకపోతే బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ పీట కుదరదురా నీ దండం పెడతా అంత బాగానే అని చెబుతావు కన్నానా పీడకి వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణం దక్క అంటాడు చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టుందన్నా నీ ఎవరం తమ్ముడు సీట్ ఇప్పియలే అనుకో అదే రాత్రి ఎందుకన్నా సర్లేనా వస్తాయిగా ఎన్నాళ్ళలో లేవు ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్లు కలెక్టర్ మళ్ళీ మమ్మల్ని ఎత్తుక్కుంటా చూసుకున్నాం లేనా లెక్కలన్నీ ఖచ్చితంగా ఎలక్షన్లు సార్ పంచాయతీ ఎలక్షన్లు సార్ ఇగో పియా నువ్వన్న చెప్పాయా నేను చెప్తున్నాను సార్ నేనేం చేసిన నేను ఎంత కట్టపడ్డాను సార్ ఈ చెప్పులు చూడు బొక్కలు నువ్వు పార్టీకి పనిచేయలేదు అన్ననా నన్ను నాకు కోట్లు వేయలేదు అన్ననా నాకోసం చేయలేదు అన్ననా సీట్ ఇప్పిలేదు తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే వేసావు తిరిగావు కష్టపడ్డావు మరి ఏం చేస్తావు ఏ ఇంకో నీ ఎమ్ఎల్ఎక్ట్ ఏమో నాకిస్తావా అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతా నువ్వు కడతా ఇత్త పో నీ దండం పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ నాకు కూడా టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలు ఏనాడో మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే తమ్ముడు అలాగ బాకరా అరేయ్ తమ్ముడు సార్ బా సార్ మీరంత గొప్పలు సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు వెంకటేశో సార్ నువ్వు ఫియ్యగా పొగుడుతున్నావా తిడుతున్నావా అబ్బే అబ్బే మేము తిట్టడంలేదు సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలివితేటలను చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అబ్బో అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా చెప్ సమాధానం చెప్తున్నాను సార్